ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ugadi కి payasam ఇలా చేసి చూడండి.
నెక్స్ట్ టైం కూడా ఇలా చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేలా చక్కెర వాడకుండా ఇలా చేసి చూడండి.
healthy గా అలాగే టేస్టీగా ఈ payasam అయితే ఉంటుంది.
Hi, welcome back to my channel.
ఈరోజైతే సగ్గుబియ్యంతో payasam ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. ఇదైతే టేస్ట్కి టేస్ట్, healthy కి హెల్త్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుద్ది. బయట అయితే ఎండలు కూడా బాగున్నాయి. ఈ payasam కానీ పిల్లలకి 10 డేస్కి ఒకసారి కానీ అలాగని చేసి పెట్టామంటే పిల్లలకు కూడా వేడి అలా లేకుండా బాడీ మొత్తం డిహైడ్రేషన్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అవి కడిగిన తర్వాత 2 కప్స్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అయితే ఇక్కడ సగ్గుబియ్యం అనేది మన ఇష్టము, 20 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇలా కానీ కొంచెం సేపుగా నానబెట్టుకుంటే తర్వాత పాలు తీసుకొని పాలు అయితే కాగబెట్టుకోవాలి. పాలు అయితే మాత్రం నేను ఇక్కడ 3/4 లీటర్ తీసుకున్నాను. నేను తీసుకున్న సగ్గు బియ్యాన్ని బట్టి, మనం తీసుకునే సగ్గు బియ్యాన్ని బట్టి పాలు తీసుకోవాలి. పాలు అయితే కాగుతూ ఉన్నాయి. పాలు కాగేలోపు క్యారెట్ అనేది సన్నగా తురుముకోవాలి. క్యారెట్ అయితే వీలైనంత సన్నగా తురుముకుంటే త్వరగా అది ఉడుకుద్ది, అందుకే సన్నగా తురుముకుంటున్నాను. తర్వాత క్యారెట్ తురుముకున్న తర్వాత పాలు కాగాయేమో చెక్ చేసుకోవాలి. పాలు అయితే 2 పొంగులు వచ్చిన తర్వాత ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం కూడా ఈ పాలల్లో వేసేసుకోవాలి. ఈ పాలల్లో వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత మాత్రం 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేయకుండా ఉండాలంటే ఇలా 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి సగ్గుబియ్యం వేసిన తర్వాత. ఇవి కాగిన పాలు కాబట్టి సగ్గుబియ్యం త్వరగానే ఉడుకుతాయి దీంట్లో. ఈలోపు ఇంకొక బాండ్లీ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మన దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత ఇవంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇవి తీసి పెట్టుకున్న తర్వాత అదే బాండిల్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ క్యారెట్ వేయించుకునేటప్పుడు నెయ్యి తక్కువైంది అనిపిస్తే కొంచెం నెయ్యి వేసి క్యారెట్ వేయించుకోవాలి. క్యారెట్ అయితే సన్నగా తురుముకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. క్యారెట్ అయితే బాగా సాఫ్ట్గా ఉడికే వరకు మాత్రం ఉడికించుకోండి. క్యారెట్ ఉడికేలోపు ఇక్కడ సగ్గుబియ్యం కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే మనం నానబెట్టే వేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే ఉడుకుద్ది. ఈ పాలల్లో ఉడకబెడుతున్నాం కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు క్యారెట్ కూడా మనకి ఉడికిపోద్ది. క్యారెట్ అయితే నెయ్యిలో వేయించుతున్నాం కదా, స్మెల్ అయితే చాలా బాగుంటుంది క్యారెట్ స్మెల్ కూడాను.
ఇక్కడ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ క్యారెట్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ మనకి చిక్కగా అనిపిస్తుంది, మరీ చిక్కగా అనిపిస్తుంది అంటే మాత్రం
ఇంకొంచెం పాలు కాగబెట్టుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. కాగిన పాలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ క్యారెట్ వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడాను చక్కగా కలుపుకోవాలి, అడుగు పట్టేయకుండా కలుపుతూ ఉండాలి. ఇలా అయితే మాత్రం క్యారెట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచితే చాలు, క్యారెట్ అంతా కూడా దీంట్లో చక్కగా కలిసిపోతుంది. కలర్ కూడా చేంజ్ అయిపోద్ది, వైట్ కలర్ నుంచి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా కలర్ కూడా చూసేదానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే చిక్కగా అయ్యే కొద్దీ అడుగు పట్టేయకుండా ఉంటుంది. స్టీల్ గిన్నె కదా, అడుగుగాని పట్టేసిందంటే అదే స్మెల్ వస్తుంది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను కలుపుతూ ఉండాలని.
తర్వాత
మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బెల్లం అయితే కరగబెట్టుకోవాలి. అది కరిగేలోపు ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే 2 యాలక్కాయలు తీసుకొని దంచి దీంట్లో వేసి కలిపిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బెల్లం మొత్తం కరిగేలోపు ఇది స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క నిమిషం చల్లగా అయిన తర్వాత ఇక్కడ మనం బెల్లం అయితే కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ బెల్లం అయితే మాత్రం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, మొత్తం అంతా కరిగి ఒక పొంగు వస్తే చాలు బెల్లము. ఆ బెల్లం కరిగిన తర్వాత
ఇలా తేరుబట్టి పోసుకోవాలి. ఎందుకంటే దీంట్లో నలకలు ఏమన్నా ఉన్నా కూడా అవేమీ రాకుండా ఉంటాయి. ఇలా తేరుబట్టి పోసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా కలుపుకోండి. ఇక్కడ మనకి కరెక్ట్గా ఉంటుంది, తీపి అనేది అయితే మాత్రం కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనం తీసుకున్న సగ్గుబియ్యాన్ని బట్టి పాలను బట్టి మనకి తీపి అయితే కరెక్ట్గా ఉంటుంది. ఎవరికైనా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఎప్పుడు చేసుకునే payasam కాకుండా ఇలా చేసి చూడండి, ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే మాత్రం చాలా నచ్చింది. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్, రెండు విధాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే payasam కాకుండా ఇలా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ugadi కి ఇలా చేసి చూడండి,
ఇంట్లో వాళ్ళందరికి కూడా ఖచ్చితంగా నచ్చుద్ది. అలాగే వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.